హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు బుధవారం రోజు vlog upload చేస్తున్నానండి. ఈ మధ్యన అదేంటో సడన్గా తెలియదు కానీ కరెక్ట్గా 4:30 అయ్యేసరికి పొద్దున్నప్పుడు బాగా చెమటలు పడుతున్నాయి అన్నమాట. ఇంకా మంచం మీద నుంచి లేచి వెళ్ళిపోవాలి అనే అంతలా పడుతున్నాయి. అందుకనో ఏంటో తెలియదు కానీ చాలా ఫాస్ట్గా లేస్తున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ 5, 5:10కి అంతా లేచేసి బయటకు వచ్చేస్తున్నాను అనమాట. పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసేస్తున్నాను చాలా ఎర్లీగా. కానీ ఒక్కొక్కసారి నాకు వంట చెయ్యడం అంటే చాలా ఇష్టం లేదు నిజం చెప్పాలంటే. కానీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, ఈ మధ్యన కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తున్నాను అనమాట. కానీ వంట దగ్గరికి వెళ్ళే కంటే ముందర నాకు ఇలా మొక్కల్ని చూసుకోవాలన్నా, ఇటు బాల్కనీలో కానివ్వండి, కారిడార్లో కానివ్వండి, మొక్కల్ని ఇలా చూసుకుని కొన్ని కొన్నిసార్లు వాటిని ముట్టుకొని ఆ ఫీల్ చేసి ఆ తర్వాత మిగతా పనులన్నీ చేస్తానన్నమాట. ఇది కారిడార్లో మొక్కలండి. ఇక్కడ కూడా అన్నీ ఎక్కువ క్రాటన్సే ఉంటాయి. ఎండ అయితే ఇక్కడికి అస్సలు రాదు కదా, అందుకని ఇక్కడ పువ్వుల మొక్కలు అయితే ఏమీ పెట్టలేదు. మట్టి అయితే తెచ్చి రెడీగా పెట్టానండి. యాక్చువల్గా మొక్కలు తెస్తాను అని నాకు కూడా తెలియదు, కానీ మట్టి అయితే రెడీగా ఉంది. కారిడార్ మా ఇంటికి వెళ్ళే దారి ఇలా ఉంటుందన్నమాట. అన్ని పనులు అయిపోయినాయి చెప్పాను కదండి. ఇప్పుడు ఇంకా ఓన్లీ వంట మిగిలిందనమాట. టైం ఆల్మోస్ట్ 7:30 అలాగ అయి ఉంటుందండి పొద్దున్న. ఇంటి దగ్గర ముగ్గులు ఈ మధ్యన బాగా వేస్తున్నానని చెప్పాను కదా. బాగా అంటే ఇలాంటి చిన్న చిన్నవే, నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, కానీ ఇవే కొంచెం పెద్ద సైజులో వేస్తాను అనమాట. అదేంటో నాకు అదొక తృప్తి అనమాట. నాకైతే ఇది మనీ ప్లాంట్ కర్రకి ఇలా చుట్టానండి, అసలు అది అలాగే ఉంది. మొన్న చెన్నైలో వర్షాలు పడినప్పుడు ఫుల్ ఈదురుగాలులు అని చెప్పాను కదా, అప్పుడు కూడా ఊడిపోలేదండి అది. భలే ఉంది ఆ క్రీపరు. కానీ దీనికి ఆ స్టిక్ తీసుకొని వచ్చేస్తే బాగుండేదేమో అని అనిపించింది అనమాట. కానీ నేను ఆ స్టిక్ కూకట్పల్లిలో ఒకటి నర్సరీ అంటే ఒక షాప్లోనే ఉంటాయి కదా మొక్కలు, అక్కడి నుంచి తెచ్చాను అనమాట. బయట కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, అక్కడైతే కొంచెం తక్కువ రేట్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళినప్పుడు తెద్దాంలే అని చెప్పేసి ఇంకా కర్రని గుచ్చాను అనమాట, కింద కొరిగిపోతుందని ఆ మనీ ప్లాంట్. టైం అయితే 7:30 అయిందని చెప్పాను కదండి. ఇల్లంతా క్లీన్గా అయిపోయింది. నేను యాక్చువల్గా క్రిస్మస్ ట్రీకి బ్లాక్ కలర్ది వామ్ లైట్స్ చూసాను అనమాట. కానీ దూరం దూరంగా ఉన్నాయి లైట్స్, అందుకని చెప్పి తీసుకోలేదు. వైట్ కలర్ <laughs> క్లియర్గా కనిపించేస్తుంది కదా, బ్లాక్ కలర్ తెద్దామని అనుకుంటున్నాను కానీ దగ్గర దగ్గరగా లేవన్నమాట లైట్స్. చూశాను ఆల్రెడీ మంగళవారం రోజు సాయంత్రాన, కానీ మనకు కావాల్సింది లేదు కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. మధ్యలో గులాబీ పువ్వులు వేసాను కదా, ఆ పువ్వులు అయితే ఎండిపోయినట్టు అయిపోయినాయి. కానీ అవి తీసేసి దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు ఉర్లిల్లో వేస్తానని చెప్పి ఇది వరకు కూడా చెప్పాను కదండి. అవి తీసి గులాబీ రేకులు తీసేసి ఉర్లిలో దేవుడి దగ్గర పువ్వులు వేస్తున్నాను అనమాట. అది ఓన్లీ సాటర్డే ఆర్ సండే ఉర్లిలో పువ్వులు చేంజ్ చేద్దామని డిసైడ్ అయ్యాను ఈ మధ్యన. ఇప్పుడు ఈరోజు అయితే గోంగూర పప్పు వండుదామని చెప్పి నిన్న గోంగూర తెచ్చాను అనమాట. అంటే మంగళవారం రోజున మార్కెట్ ఉంటుందని చెప్పేసి అన్నాను కదా మా ఇంటి దగ్గర, అక్కడి నుంచి గోంగూర తెచ్చా. నిజం చెప్పాలంటే గోంగూర ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటాను, కానీ ఆ తుంచడం అయితే నా వల్ల అయితే అస్సలు కాదనమాట. ఇంక అందుకని చెప్పి పాపం ఆమె తుంచేసి ఇచ్చిందనమాట. ఒక్కొక్క కట్ట 10 రూపీస్ అంట. పాపం వాళ్ళు అంత కష్టపడి చేశారు కదా, ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి తుంచినందుకు. ఎప్పుడు ఆమె దగ్గరే తీసుకుంటానన్నమాట. సో అందుకని తుంచేసి ఇచ్చిందనమాట ఆమెని. ఈరోజు అయితే గోంగూర పప్పు వండుతున్నానండి. పుల్ల గోంగూర పప్పు ఎంతమందికి ఇష్టమో, మీరు ఎలా చేసుకుంటారు, నేను చేసిన ప్రాసెస్ కరెక్టేనా అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. నాకు బేసిక్గా ఎక్కువ పుల్లగా ఉంటే చాలా ఇష్టం అన్నమాట. ఇది అంత పుల్లగా లేదు, నేను చింతపండు కూడా వేయలేదు, అది ఒక మైనస్ అయిపోయింది. ఆకుకూరల పప్పులు గట్టా వండేటప్పుడు టైం టేకింగ్ ప్రాసెస్ కదండి. ఆ గోంగూరని ఆల్మోస్ట్ ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు కడిగానండి. ఎప్పుడు తీసినా కానీ నీళ్ళల్లో నుంచి ఇసుక వస్తూనే ఉంది. అమ్మో అనుకొని ఇంకా మళ్ళా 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 నీళ్ళు పోసి కడుగుతూనే ఉన్నాను అనమాట. ఫైనల్గా ఒక 25 నిమిషాల తర్వాత మంచిగా అనిపించి ఇంకా ఆపేసాను. అప్పటికి కూడా నాకు కొంచెం శంకుతా ఉందన్నమాట. అదేంటో తెలియదు కానీ ఇంకా నాకు అలా కనిపించిందంటే మ్యాక్సిమం అవి చెత్తబుట్టలోనే వేసేస్తాను నేనైతే. నాకేంటో కొంచెం భయం బాబోయ్. చిక్కుడుకాయలు కూడా తీసుకొని వచ్చాను బుధవారం రోజున. అసలు ఎన్ని పురుగులు ఉన్నాయో, అలాంటివన్నీ నేను చాలా జాగ్రత్తగా కట్ చేస్తాను అనమాట. ఫైనల్గా అయితే పప్పు కుక్కర్లో పెట్టేశాను, అన్నం ఆల్రెడీ వండేశాను. ఇంకా అవన్నీ అయిన తర్వాత మందులు వేసుకుంటున్నాను అనమాట. ఎంత పొద్దున్న లేచినా కానీ మందులైతే అదేంటో కానీ 7:30 8ంటికే వేసుకుంటున్నానండి. నాకు ఏంటో అసలు నీళ్ళు తాగాలని అనిపించదు. అది పొద్దు పొద్దున్నే మందులతో మొదలు పెట్టాను అనుకోండి, ఆకలి మొదలైపోతుంది నాకు, మామూలుగా ఉండదు ఆకలి అయితే. ఏమీ తినను పొద్దున్నప్పుడు, కంపల్సరిగా ఒక లోటాడు టీయో కాఫీయో తాగుతానండి.
అది చాలు నాకు. ఇంకా మధ్యాహ్నం అన్నం తినేంత వరకు ఇంకా అసలు ఆకలి కూడా వేయదనమాట. కానీ కంపల్సరిగా ఆఫీస్లో 11 o'clockకి కాఫీ కానీ టీ కానీ కంపల్సరిగా తాగుతాను అనమాట. లోటా అంటే కొంపతీసి నిజంగా లోటా అనుకునేరు, అదిగో కప్పు కనపడుతుంది కదండి, అందులో కొంచెం వెళ్తుగా తాగుతాను అనమాట. ఆ కప్పు పావు లీటర్ పడుతుందిలేండి మినిమము. నేను పావు లీటర్లో కొంచెం తక్కువ తాగుతాను అనమాట. ఏదైనా అంతే అంతే క్వాంటిటీలో తాగుతాను అనమాట. నాకు బేసిక్గా అలా తాగితే ఇంకా ఆకలి వెయ్యదు నిజంగానే. ప్లస్ ఆ ట్రాన్స్లో ఉంటాను కాబట్టి నాకు నిజంగానే ఆకలేదు, లేట్గా తినొచ్చులే, మధ్యాహ్నం తినొచ్చులే అన్నం అన్నట్టు ఇంక నేను పొద్దున్న ఏమీ తినను అనమాట. ఒక పక్కన పప్పు ఉడికిపోయింది కదా, ఒక పక్కన నూనె పెట్టాను అప్పడాలు వేయించడానికి, ఒక పక్కన మజ్జిగ చేస్తున్నా. మజ్జిగ చేసేసి బాటిల్లో పోసేసాను. ఈరోజు పెరుగన్నం తీసుకెళ్ళట్లేదు, మజ్జిగ చేసేసాను. టీ పెట్టేశాను కదా, టీ పొడి చూపిస్తున్నాను. ఇప్పుడు అందులో నీళ్లు పోసి అవి కనకాంబరం మొక్కలకి పోసొచ్చాను అనమాట. లాస్ట్ టైం ఏమో గులాబీ మొక్కకు పోసాను. కనకాంబరం మొక్కకి గులాబీ మొక్కకి పోస్తే పువ్వులు కొంచెం డార్క్ బ్రైట్ కలర్లో వస్తాయి అన్నమాట. ఇది కూడా నేను చాలా నమ్ముతాను, ఎందుకంటే మా సైడ్ చేసేదంతా ఇదే కాబట్టి. టీ పొడి కాఫీ పొడి ఏమున్నా కానీ అవి నీళ్ళల్లో డైల్యూట్ చేసి మొక్కలకి పోస్తే, నేను మనీ ప్లాంట్కి కూడా పోసేస్తానండి. ఒకవేళ ఈ రెండు మొక్కల్లో కనుక ఎక్కువ వాటర్ అంటే చెమ్మగా ఉంది అని అంటే మట్టి కంపల్సరిగా మనీ ప్లాంట్కి కూడా ఈ నీళ్ళు పోసేస్తాను అనమాట. అప్పడాలు వేయించుతున్నానండి. నేను బేగంపేట ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పాను కదా, మా బంజారా హిల్స్ ఆఫీస్లో ఒక అమ్మాయి ఉంటుంది, పర్టికులర్గా చెప్తుంది అనమాట ఇది తీసుకుని రా అని చెప్పి. ఈరోజు ఆ అమ్మాయి గుర్తొచ్చింది నాకు. సో అప్పడాలు వేయించేసిన తర్వాత ఇదే దాంట్లో పప్పుని తాలింపు పెడతాను అనమాట. నేను Flipkart నుంచి తెప్పించాను కదండి పప్పు, అదైతే పప్పు చాలా పెద్ద సైజులో ఉందన్నమాట. అంటే మనకి కందులు ఉంటాయి కదా, ఏమో నాకు అలా అనిపించింది, కందులు డైరెక్ట్గా ఇంటికాడ వేయించి ఇసిరితే ఎలా ఉంటాయి అలా అనిపించింది అనమాట. చాలా పెద్ద సైజులో మంచిగానే ఉడుకుతుందండి, బాగానే అనిపించింది నాకు పప్పు అయితే. లోకల్గా కొంటే ఏంటో పురుగులు పట్టేస్తుందండి బాబు, అందుకే నేను Flipkartలో కొంటున్నాను పప్పులు కూడా. మోరోవర్ ఎక్కువ ఎక్కువ ఏం కొన్నాం, అది పురుగులు పట్టి పాడేయడం కంటే తక్కువగా తెచ్చుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు కదా, పాడేసుకుంటుంది దేనికి, అందుకని తక్కువ తక్కువే ఆర్డర్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం కరోనా టైం అప్పటి నుంచి గ్రాసరీస్ అన్నీ నేను Flipkartలోనే ఆర్డర్ చేస్తున్నాను, బాగానే అనిపిస్తుంది నాకైతే. మోరోవర్ రూపాయికి 800 బిల్ చేస్తే ఒక రూపాయికి ఏదన్నా వస్తుంది అనమాట. అంటే బిస్కెట్ ప్యాకెట్ కానివ్వండి, మొన్న ఒక రోజు మాజా వచ్చింది, పంచదార వస్తుంది ఎక్కువగా, ఇలా రకరకాలుగా వస్తాయిలేండి. సో అందుకని చెప్పి కూడా నేను అందులో తీసుకుంటాను అనమాట. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మనకి డిటర్జెంట్స్ కానివ్వండి, ఫ్లోర్ క్లీనింగ్స్, బాత్రూమ్ క్లీనింగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నిటి మీద కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి అక్కడ. అందుకని కూడా నేను దానిలో ఆర్డర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇంకా ఫైనల్గా అయితే తాలింపు పెట్టేశాను. అదేంటో తెలియదు కానండి, నాకు మా అమ్మది పోపుల భరిణి తెచ్చుకున్నాను నేను, కానీ అందులో పోసుకుని అంటే అందులో నింపుకోవడానికి నాకు ఒళ్ళొంగట్లేదు అనమాట. లాస్ట్ ఇయర్ మే కాదు, ఈ ఇయర్ మే కాదు, లాస్ట్ ఇయర్ మేలో జాతర అయింది కదా మా ఊర్లో, అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు వరకు నేను అది సర్దని కూడా సర్దలేదు, పోపులు పెట్టిని ఫిల్ చేయలేదు, అలాగే పెట్టా షోకేస్లో పెట్టినట్టు. దానికి కూడా ఒక రోజు టైం వస్తుంది, అప్పుడు ఫిల్ చేద్దాంలే అని అనుకుంటాను అనమాట. ఇంగువ వేస్తున్నాను. ఈ మధ్యన పప్పు కానీ పప్పుచారు, చారు ఇలాంటి వాటిలో ఇంగువ వేస్తుంటే భలే అనిపిస్తుంది. అందుకే ఇంగువ వేసి తాలింపు పెట్టాను అనమాట. నాకు తాలింపులో కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి ఉంటుంది కదా, అదంటే భలే ఇష్టం. నేతిలో వేయించితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా మెత్తగా దంచేయండి, పిల్లలు కూడా తినేస్తారు దాన్ని ఆటోమేటిక్గా. ఫైనల్గా అయితే పప్పు కూడా వండేసానండి. ఇంకా గిన్నెలన్నీ తీసుకెళ్ళి ఆ టబ్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళా అస్సలైన పని ఏంటనుకుంటున్నారు, గ్యాస్ క్లీన్ చేయాలి. ఎందుకంటే పోపు పెడితే గ్యాస్ మొత్తం స్ప్లిట్ అవుతుంది. నా ముఖం మీదకే వచ్చింది, గ్యాస్ మీదకి స్ప్లిట్ అవ్వదా? అందుకని చెప్పేసి ఒకసారి మళ్ళీ గ్యాస్ అంతా క్లీన్ చేసేసి ఇంక లంచ్ బాక్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు లంచ్ బాక్స్ బ్యాగ్ చిన్నదైపోయింది, డబ్బాలు ఎక్కువైపోయినాయి అనమాట. అన్నము, పప్పు, మజ్జిగ, అప్పడాల డబ్బా, ఇంకొకటి రెండే రెండు కమలాకాయలు ఉన్నాయన్నమాట. ఆ రెండు కమలాకాయలు కూడా తొనలు తీసేసి ఒక డబ్బాలో వేసాను అనమాట. ఈ డబ్బాలు ఎక్కువైపోయినాయి, బ్యాగ్ చిన్నగా అయిపోయింది. ఈ ఎల్లో కలర్ డబ్బా ఇంక ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకున్నా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తానండి.